ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ జయ సంహిత ఛానల్ కి స్వాగతం. vinayaka chavithi సిరీస్ లో భాగంగా ఈ రోజు వీడియోలో మనం మట్టి విగ్రహాన్నే ఎందుకు పూజించాలి, దాని గురించి పురాణాలు ఏం చెబుతున్నాయి, అలాగే గణేశుని గొప్ప లీలలను కొన్నిటిని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేయండి. ఈ విధంగా బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోవడం వల్ల మీకు మనం పెట్టే కొత్త కొత్త వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్స్ రూపంలో అందుతాయి. ఈ విధంగా మీరు మన జయ సంహిత ఛానల్ ద్వారా గొప్ప గొప్ప పురాణ కథలను, మన దేవుళ్ళ మహిమలను తెలుసుకోవాలని మా ఆశయం. అయితే ఈ రోజు వీడియోలో మనం మట్టి వినాయకుణ్ణే ఎందుకు పూజించాలి, దాని ప్రాశస్త్యం ఏమిటో తెలుసుకుందాం. అలాగే పురాణాలు అసలు మట్టి వినాయకుడి గురించి ఏం చెప్తున్నాయో కూడా ఈ రోజు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. పుట్టుక చిత్రం, పునర్జన్మ విచిత్రం, వినాయకుడి గాథలు చిత్ర విచిత్రం. గణపతి సురపతి కావడం, కొండంత ఏలిక చిట్టి ఎలుకను అధిరోహించడం, అసురుల భరతం పట్టడం, భారతం రాయడం కోసం గంటం చేత పట్టడం, ఇలా ఏకదంతుడి కథలు జగమంతా తలుచుకొని మురిసిపోయే శుభగడియ vinayaka chavithi. ఈ పర్వదినం సందర్భంగా మనం vinayaka chavithi సిరీస్ ని ప్రారంభించాము. తొలి పూజలు అందుకునే మేటివేలుపు తత్వాన్ని గురించి తెలుసుకుందాం. వినాయకుడి పేరు పలకగానే ఏదో తెలియని శక్తి మనల్ని ఆవహిస్తుంది, అంతులేని ఆనందం కలుగుతుంది. పసిబిడ్డల నుంచి పండు ముసలి వరకు గణపతి అనగానే ఒక చైతన్యం తమను ఆవహించినట్లుగా భావిస్తారు. వినాయకుడు తనకు మాత్రమే చెందిన దేవుడు, తన గోడు వింటాడు, తనకు ఏ కష్టమూ రానివ్వడని ప్రతి భక్తుడు కూడా భావిస్తాడు. భక్తుల మనసుల్లో ఇంతగా సుప్రతిష్ఠితమైన గణపతి ఆరాధనలో అనంతమైన ఆధ్యాత్మిక భావాలు నిక్షిప్తమై ఉన్నాయి. ముద్గల పురాణంలో vinayaka chavithi పూజా నియమాల గురించి విస్తారంగా వర్ణితమై ఉంది. కణ్వ మహర్షి భరతుడికి గణపతి తత్వాన్ని, భాద్రపద శుక్ల చవితి వ్రతమహిమ గురించి వివరించినట్లు అందులో ఉంది. ప్రధానంగా మట్టి గణపతిని ఎందుకు పూజించాలనే విషయాన్ని ముద్గల పురాణం స్పష్టంగా చెబుతున్నది. ఎందుకు మట్టి గణపతే శ్రేష్టం? ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి. నీటి నుంచి భూమి ఏర్పడింది. భూమి జడ పదార్థం, నీరు ప్రాణాధార శక్తి. ఈ రెండు పదార్థాలు కలవడం వల్ల, అంటే జడ పదార్థమైన భూమి చైతన్యం కలిగిన నీళ్లతో చేరినప్పుడు ప్రాణశక్తి కలుగుతుంది. తద్వారా భూమి ఆహార పదార్థాలను, ఓషధులను మనకి అందిస్తుంది. ఈ విధంగా ప్రాణాధార జడశక్తుల కలయికతో సృష్టి సాగుతుంది అని చెప్పడానికి సంకేతంగా గణపతి విగ్రహాన్ని మట్టి, నీరు కలిపి తయారు చేసి ఆ మృణ్మయమూర్తిని పూజించే విధానం ఏర్పడింది. మట్టి గణపతిని పూజించడంలో యోగశాస్త్ర రహస్యాలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే, మానవ శరీరంలో ఉండే షట్చక్రాలలో మొదటిది మూలాధార చక్రం. ఇది వెన్నుపూస ప్రారంభంలో ఉంటుంది. యోగాశాస్త్ర ప్రకారం మూలాధార చక్రానికి అధిష్టాన దేవత గణపతి. మూలాధారం పృథ్వీతత్వం కలిగి ఉంటుంది. పృథ్వీ అంటే భూమి. కాబట్టి భూమికి సంకేతంగా మట్టితో విగ్రహం చేసి మూలాధారానికి అధిదేవత అయిన గణపతిని అర్చించాలి. దీనివల్ల గణపతి అనుగ్రహం సత్వరమే కలుగుతుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. వినాయకుడు పంచభూతాలకు ప్రతీక. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాల్లోని ప్రతి భూతంలోనూ దాని తత్వం ఒక భాగం, మిగిలిన నాలుగు భూతాల తత్వాలు ఒక్కొక్కటి ఒక వంతుగా ఉంటాయి. ఉదాహరణకు భూమిని తీసుకుంటే అందులో భూతత్వం ఒక భాగమైతే ఒక భాగం జలం, ఒక భాగం అగ్ని, ఒక భాగం వాయువు, ఐదవ భాగంగా ఆకాశం ఉంటాయి. దీన్నే పంచీకరణం అంటారు. ఒక్కో తత్వానికి ఒక్కో అధిష్టాన దేవత ఉంటారు. భూతత్వానికి అధిష్టాన దేవత గణపతి, ఆకాశతత్వానికి అధిష్టాన దేవత ఈశ్వరుడు, జలతత్వానికి నారాయణుడు అధిదేవత అయితే అగ్నితత్వానికి అంబిక, అలాగే వాయుతత్వానికి ప్రజాపతి అంటే బ్రహ్మ అధిదేవతలు. మనం పూజించే మట్టి విగ్రహంలో గణపతి తత్వం ఒక భాగం ఉండగా మిగిలిన దేవతల తత్వాలు అన్నీ కలిపి ఒక భాగం ఉంటాయి. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి అన్నట్లు ఎన్నో రూపాల్లో ఎన్నో విధాలుగా కనిపించినా పరమాత్మ ఒక్కడే అనే సందేశం మట్టి గణపతి ఆరాధనలో మనకు అర్థమవుతుంది. మనం మట్టితో చేసే గణపతి విగ్రహం పంచమహాభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి యొక్క అధిష్టాన దేవతలను పూజిస్తున్నామని అర్థం. ఈ ప్రయోజనం ఇతర పదార్థాలతో చేసే గణపతి దేవుళ్లను ఆరాధించడం వల్ల కలగదు అని అర్థం. ఏ తత్వాలతో ఒక వస్తువు ఏర్పడుతుందో తన జీవితకాలం పూర్తి అయిన ఆ తత్వాలలోనే ఆ వస్తువు లయమవుతుంది. ఇది సృష్టి ధర్మం. వినాయక విగ్రహాన్ని నీళ్ళల్లో కలపడం వల్ల ఆ విగ్రహంలో ఉన్న పంచతత్వాలు క్రమంగా వాటిలో లీనమవుతాయి. మనం చెప్పుకున్నట్టుగా యోగ శాస్త్రంలో వినాయకుణ్ణి మూలాధార చక్ర అధిష్టాన దేవతగా భావిస్తారు. మూలాధారంలో సుషుమ్న నాడి మూడు చుట్టలు చుట్టుకొని పైన పడగ విప్పుకొని ఉన్న పాములాగా ఉంటుంది. సాధకుడు యోగాభ్యాసంతో సుషుమ్న నాడిని మేల్కొలపాలి. దీంతో మిగిలిన ఐదు చక్రాలు కూడా ఉత్తేజితమవుతాయి. చివరగా హంస రూపంలో మనిషి శరీరంలో సంచరించే ప్రాణవాయువు సహస్రార కమలాన్ని చేరుకుంటుంది. కపాల మోక్షం ద్వారా అక్కడి నుంచి ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది. ఇంతటి యోగ ప్రక్రియ జరగడానికి మూలాధారం మూలాధారానికి అధిష్టాన దేవతగా ఉన్న గణపతియే కారణం. సుషుమ్న నాడిని అనుసరించి ఇడ, పింగళ అనే నాడులు ఉంటాయి. వీటిలో ఇడ జ్ఞానానికి సంకేతం కాగా అంటే బుద్ధికి సంకేతం, పింగళ సిద్ధికి సంకేతం. సుషుమ్న ఎప్పుడూ ఇడ పింగళతో కలిసే ఉంటుంది. అంటే మూలాధార స్వరూపమైన గణపతి సిద్ధి బుద్ధితో కలిసి ఉంటాడని భావం. గణపతికి సిద్ధి బుద్ధి అనే భార్యలు అని చెప్పడంలో కూడా అంతరార్థం ఇదే. గణపతి బలానికి కూడా సంకేతం. బలం, జ్ఞానం, ఐశ్వర్యం, ఆనందం ఈ నాలుగుటి పరిపూర్ణ దివ్యతత్వమే గణపతి స్వరూపం. బలవంతుల్లో అధికుడు, బలానికి అధిదేవత హేరంబుడు అని పార్వతికి శివుడు బోధించినట్లు హేరంబ ఉపనిషత్తు వర్ణిస్తున్నది. బలానికి ఏనుగు ప్రతీక అని చెప్పడం శాస్త్రాల్లో సర్వసాధారణం. నాగాయుత బలుడు అంటే పదివేల ఏనుగుల బలం కలవాడు, మహాబలశాలి అని వర్ణించడం పురాణాల్లో కనిపిస్తూనే ఉంది. భీముడికి ఈ బిరుదు ఉంది. గజవదనుడైన గణపతి బలానికి సంకేత రూపం. ఇంకొక విధంగా చెప్పాలి అంటే ఏనుగు ఐశ్వర్యానికి సూచన. గజలక్ష్మి రూపానికి ఇరువైపులా ఏనుగులు ఉన్నట్లు ఆగమాలు వర్ణిస్తున్నాయి. గణపతిని సంపదలకు దేవతగా, ప్రదాతగా భావిస్తారు. లక్ష్మీ గణపతి ఉపాసనలో ఈ తత్వాన్నే చెప్తారు. శివపార్వతుల తనయుడుగానే కాకుండా శివశక్తుల ఏకరూపమైన పరబ్రహ్మగా గణపతిని ఆరాధించే ఉపాసనా సాంప్రదాయాలు ఎన్నో ఉన్నాయి. అలాగే మోక్షం దిశగా మనల్ని ఆ గణపతి తీసుకువెళ్తాడు. మనలో ఉన్న లోపాలు, పాపాలు తొలగిపోతే మంచి బుద్ధి కలుగుతుంది. మంచి బుద్ధి కలిగినప్పుడు మనసు లౌకికమైన విషయాల నుంచి దూరమై శాశ్వతమైన ముక్తి స్థానాన్ని కోరుకుంటుంది. గణపతి ఆరాధన ద్వారా మంచి బుద్ధి కలిగి మనిషి సాధన మోక్షం దిశగా సాగుతాడు. ఈ సాధనకు గణపతి అనుగ్రహం కూడా తోడైతే విషయవాసనల మీద వైరాగ్యం ఏర్పడుతుంది. అంతిమంగా మోక్షం సిద్ధిస్తుంది. ఇదే గణపతి అనుగ్రహం. తెలివికి దేవుడుగా గణపతిని ఆరాధిస్తారు. కోరిన విద్యల కల్లా వజ్జయై అని స్వామిని పూజించడం పరిపాటి. అంటే విద్యార్థులతో గణపతిని ఆరాధింపచేసే సాంప్రదాయం మనకు ఉంది. ఓంకారమే గజవదనంగా, అకారం నుంచి క్షకారం వరకు ఉన్న అక్షరాలను కంఠం మొదలు చరణాల దాకా వివిధ అంగాలుగా భావించి మహర్షులు అక్షర గణపతిని ఆవిష్కరించారు. గణం అంటే గుంపు, సమూహాన్ని నడిపే పాలకుడు ఆ గణపతి. నాయకత్వ లక్షణాలకు ఆయనే అధినాథుడు. కోరినవి సిద్ధింపచేయడం వల్ల వరసిద్ధి నాయకుడు అనే పేరు పొందాడు. దుఃఖం, అజ్ఞానం, దారిద్ర్యం వంటి బాధలు ప్రగతికి, పరమార్థానికి అడ్డంకులు. వాటినే విఘ్నాలు అంటారు. అలాంటి విఘ్నాలను పోగొట్టి విజయాలు ప్రసాదించే దైవం విఘ్నేశ్వరుడు. ఓంకార సారం ఆ, ఉ, మా అనే మూడు అక్షరాలతో త్రిగుణాలు సృష్టి, స్థితి, లయ అనే క్రియలను జాగృత, స్వప్న, సుషుప్తి అనే అవస్థలను తెలియజేస్తున్నాయి. ఈ మూడింటికి పైన ఉండే అత్యంత సూక్ష్మతత్వం పరబ్రహ్మ. ఈ తత్వమే గణపతి వదనంలో గోచరిస్తుంది. అదే సంపూర్ణ ఓంకార భావం. ప్రపంచంలో అనుభవించే జాగృత, స్వప్న, సుషుప్తి అవస్థలు మూడు. నిర్గుణమైన సమాధి స్థితి నాలుగోది. దాన్ని తురీయమని ఉపనిషత్తు చెబుతున్నది. మొదటి మూడు సగుణ ప్రపంచం. ఇదే గణేశుని కంఠం నుంచి పాదం వరకు ఉన్న స్వరూపం.
గజవదనం తురీయతత్వం, జగన్మయం శరీరం, చిన్మయం గజవదనం. జగన్మయ చిన్మయాలు రెండూ పరమాత్మే అన్న భావమే గజాననుడి స్వరూపం బోధిస్తున్న తత్వం. జగతిలోని మూడు గుణాలు, జగతికి అతీతమైన తురీయం, ఈ నాలుగు చతుర్థి తిథిలోని భావం. ప్రపంచాన్ని పరమాత్మమయంగా చూస్తూ లోకానికి లోకేశుడికి ఉన్న ఏకతత్వం, అతీతతత్వం గ్రహించే ప్రయత్నమే గొప్ప ఆధ్యాత్మిక సాధన. ఓంకార స్వరూపుడైన గణపతి ఆరాధనలోని అంతరార్థం ఇదే. ఇప్పుడు మనం వినాయకుడి వివిధ రూపాలకు ఉన్న విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. బాలగణపతి అరుణవర్ణంతో వెలుగొందుతాడు. బుద్ధి, వివేకం, జ్ఞానం ప్రసాదిస్తాడు. బాలగణపతి ఉపాసనతో పిల్లలకు ఉత్సాహం, చదువుపై ఆసక్తి పెరుగుతాయి. తరుణ గణపతి మధ్యాహ్నపు సూర్యుడి వర్ణం కలిగి ఉంటాడు. భక్తులకు కార్యోన్ముఖులు కాగల పట్టుదలను, దీక్షను ప్రసాదిస్తాడు. భక్త గణపతి శరత్కాల చంద్రునిలా తెల్లని రూపంతో చల్లని వెన్నెలతో ప్రకాశిస్తూ ఉంటాడు. తనను కొలిచిన వారి హృదయంలో భక్తి ప్రపత్తులను ద్విగుణీకృతం చేస్తాడు. మానసిక ప్రశాంతతను కలగజేస్తాడు. వీరగణపతి కుంకుమ వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటాడు. భక్తులకు ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. శత్రువులను ఎదిరించే శక్తినిస్తాడు. శక్తి గణపతి సాయం సంధ్యలో సూర్యుడు ఉండే రంగులో కనిపిస్తాడు. తన భక్తులను సర్వశక్తి సంపన్నులుగా తీర్చిదిద్దుతాడు. ధ్వజ గణపతి పున్నమి చంద్రునిలా తెల్లని వర్ణం కలిగి ఉంటాడు. మేధస్సు పెంచి విద్యాబుద్ధులు ప్రసాదిస్తాడు. విద్యార్థులు ఈ గణపతిని పూజిస్తే తెలివితేటలు వృద్ధి చెందుతాయి. సిద్ధి గణపతి బంగారు వర్ణంలో దర్శనమిస్తాడు. సకల కార్యాల్లోనూ విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఉచ్చిష్ట గణపతి ఇది సర్వోన్నతమైన గణపతి స్వరూపంగా చెబుతారు. ఈ వినాయకుడు నలుపు రంగులో ఉంటాడు. ఉచ్చిష్ట గణపతిని అర్చించడం వల్ల ధనధాన్యాభివృద్ధి, ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయి. విఘ్న గణపతి ఎనిమిది భుజాలతో దర్శనమిస్తాడు. త్రిమూర్తి స్వరూపుడైన ఈయన విఘ్నాలను దాటిస్తాడు. భయంకరమైన ప్రమాదాలు, ఆటంకాలు ఎదురవకుండా విజయాలు ప్రసాదిస్తాడు. క్షిప్ర గణపతి ఈయన బోలా వినాయకుడు. అతి శీఘ్రంగా స్పందించి భక్తకోటిని కరుణిస్తాడు క్షిప్ర గణపతి. చాలా కాలంగా తీరని కోరికలను తీర్చి సంతోషం కలిగిస్తాడు. హేరంబ గణపతి విలక్షణమైన మంత్రమూర్తి, పంచముఖుడై నాలుగు తలల్లో నాలుగు దిక్కులను చూస్తుండగా వాటిపైన ఐదో తల కలిగి ఉంటాడు. తనను నమ్మిన వారిని కాపాడుతూ ఉంటాడు. లక్ష్మీ గణపతికి రెండు తొడలపైన శ్రీదేవి, భూదేవి కూర్చుని ఉంటారు. ఈ గణపతి భక్తులకు ధన సంపద కలిగిస్తాడు. శ్రీ మహాగణపతి సమగ్రమూర్తి. ఇప్పుడు మనం చూసే రూపం మహాగణపతిదే. ఈ వినాయకుణ్ణి ప్రార్థిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విజయ గణపతి కుంకుమ వర్ణంలో ప్రకాశిస్తుంటాడు. సర్వకార్యాల్లోనూ సాఫల్యతనిస్తాడు. నృత్య గణపతి తాండవ గణపతి అని కూడా అంటారు. పసిబాలుడి రూపంలో ఆనంద తాండవం చేస్తుంటాడు. ఈయన మోక్ష స్వరూపుడు. కొలిచిన వారిని సంతృప్తిని, మనశ్శాంతిని ఇస్తాడు.
ఊర్ధ్వ గణపతి పసుపచ్చని శరీర ఛాయ కలిగి ఉంటాడు. ఎడమ తొడపై లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. తనను నమ్ముకున్న భక్తులకు పాప విమోచనం చేస్తాడు. ఏకాక్షర గణపతి భక్తుల చింత, శోకం, అజ్ఞానం పోగొడతాడు. ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తాడు. త్రయక్షర గణపతి విఘ్నాలను తొలగించి సర్వసిద్ధిత్వం కలిగించి అజ్ఞాన విముక్తులను చేస్తాడు త్రయక్షర గణపతి. వరగణపతి ఈయన సులభ ప్రసన్నుడు. కోరిన వరాలన్నీ తక్షణమే ప్రసాదిస్తాడు. క్షిప్రప్రసాద గణపతి ఈ గణపతి కీర్తి ప్రతిష్టలు, పదవులు, సత్కారాలు అందజేస్తాడు. హరిద్రా గణపతి పసుపు రంగులో దర్శనమిస్తాడు. వివాహాది శుభకార్యాల్లో తొలుత హరిద్రా గణపతినే పూజిస్తారు. ఈ దైవం విఘ్న నివారకుడు. సృష్టి గణపతి దైనందిన కార్యక్రమాలు, సృష్టి కార్యాలు నిరాటంకంగా జరిగేలా అనుగ్రహించే దేవుడు సృష్టి గణపతి. ఏకదంత గణపతి అసురీ ప్రవృత్తులను, భయాల్ని తొలగించే ఈ గణపతి ఏకదంతుడు. భక్తులకు సమయజ్ఞతను ఇస్తాడు. వ్యాసుడు భారతం చెబుతుండగా ఘంటం విరిగిపోతే తన దంతాన్ని పెకలించి దానితో రాతను కొనసాగించాడంట గణపతి. అలా ఏకదంతుడయ్యాడని పురాణ కథనం. ఉద్దండ గణపతి దుష్టశక్తులను, శత్రువులను ఎదుర్కొనే సాహస సామర్థ్యాలను అనుగ్రహిస్తాడు ఉద్దండ గణపతి. రుణ విమోచన గణపతి సకల రుణాల నుంచి విముక్తిని ప్రసాదిస్తాడు ఈ స్వామి. ద్విముఖ గణపతి రెండు ముఖాలు కుడి ఎడమలకు తిరిగి ఉన్న ఈ గణపతి విశేషమైన సంపదలను ప్రసాదిస్తాడు. డుండి గణపతి కాశీ విశ్వనాథుడి సన్నిధిలో ఉండే ఈ ప్రమద గణనాథుడు భక్తుల శుభాలను, సౌఖ్యాలను అనుగ్రహిస్తాడు. త్రిముఖ గణపతి అకార, ఉకార, మకారాల స్వరూపంగా కుడి ఎడమలకు రెండు ముఖాలు, మధ్యన ముఖశిరస్సుతో త్రిముఖ గణపతి కనిపిస్తాడు. కరుణ జాలితో దీనులను, నిస్సహాయులను కర్ణిస్తూ ఉంటాడు. సింహ గణపతి భక్తులను ధైర్యవంతులుగా చేసి ఆత్మవిశ్వాసంతో వారిని ముందుకు నడిపిస్తాడు సింహ గణపతి. దుర్గ గణపతి సకల పాపాలను దూరం చేసి ఉపాసకులను ఈ దుర్గ గణపతి కంటికి రెప్పలా కాపాడుతాడు. యోగ గణపతి ఈ గణపతి యోగమూర్తి, మూలాధార స్థితుడైన జప తప ధ్యాన తత్పరుడు. బ్రహ్మజ్ఞానానికి యోగ గణపతి ప్రతీక, ఆయురారోగ్య ప్రదాత. సంకటహర గణపతి భక్తుల సంకటాలన్నీ హరించే కరుణామూర్తి ఈయన. సంతోషం, ఆనందంతో జీవితాలలో వెలుగులు నింపే వాత్సల్యమూర్తి సంకటహర గణపతి. మనమందరం కూడా ఆ గణేశుడి అనుగ్రహం ఎంతో ఉంది కాబట్టే ఈ రోజు ఈ విషయాలను తెలుసుకోగలిగాము. మీకోసం మరికొన్ని కొత్త విషయాలను vinayaka chavithi సిరీస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. మిస్ కాకుండా ఉండటానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. మీకు ఈ విషయాలు ఎలా అనిపించాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేసి సజెస్ట్ చేయడం వల్ల మేము ఇంకా గొప్ప గొప్ప విషయాలు మీ ముందుకు తీసుకురాగలుగుతాము. అలాగే మనకు తెలిసిన మంచి విషయాలను మన వాళ్ళతో పంచుకోవడం వల్ల ఆ ఆనందం రెట్టింపు అవుతుంది. అలాగే ఆ గణపతి మనలో జ్ఞానాన్ని రెట్టింపు చేస్తాడు. నాక్షతైః అర్చయేద్ విష్ణుం నా తులస్యా గణాధిపం అనేది శాస్త్ర ప్రమాణం. అంటే అక్షతలతో విష్ణుమూర్తికి, తులసీ దళాలతో గణపతికి పూజ చేయకూడదనేది ఈ నియమం చెప్తుంది. తులసీ దళాలను గణపతికి వాడకపోవడానికి పురాణాలలో ఒక కథ ప్రచారంలో ఉంది. హంసధ్వజుని పుత్రుడైన ధర్మధ్వజునికి విష్ణువు అంశ వలన కలిగిన సంతానమే ఈ తులసీదేవి. ఈమె గంగానదీ తీరంలో విహరిస్తున్నప్పుడు అక్కడే తపస్సు చేసుకుంటున్న గణపతిని చూచి మోహిస్తుంది. తనను వివాహం చేసుకోమని గణపతిని అడుగుతుంది. అందుకు వినాయకుడు ఒప్పుకోకపోవడంతో దీర్ఘకాలం బ్రహ్మచారిగానే ఉండిపోమని గణపతిని శపిస్తుంది తులసీదేవి. రాక్షసునికి జీవితాంతం బందీగా ఉండిపోమని ప్రతిశాపమిస్తాడు వినాయకుడు. అయితే ఆ శాపాన్ని భరించలేనని తులసి వేడుకోగా విష్ణుమూర్తి వలన విమోచనం పొంది తులసి వృక్షంగా అవతరిస్తావని అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత తులసి బ్రహ్మదేవుని వరంతో శంఖచూడు అనే రాక్షసుణ్ణి వివాహమాడుతుంది. కృష్ణ కవచం ఉందనే గర్వంతో దేవతలందరినీ అతడు బాధిస్తూ ఉంటాడు. తులసీదేవి పాతివ్రత్య మహిమతో అతన్నెవరూ జయించలేకపోతారు. వినాయకుని సాయంతో ఆమె పాతివ్రత్యానికి భంగం వాటిల్లేలా చేసి రాక్షసుని సంహరిస్తాడు విష్ణువు. తర్వాత శ్రీహరి వరంతో తులసీదేవి మొక్కగా అవతరిస్తుంది. తన పాతివ్రత్యాన్ని భంగం చేయడానికి సహకరించిన గణపతిని శిరస్సు లేకుండుగాక అని తులసి శపిస్తుంది. తనను శపించిందన్న కోపంతో తులసి సాన్నిహిత్యాన్ని సహింపనని చెప్తాడు గణపతి. vinayaka chavithi రోజు మాత్రం మినహాయింపు ఉందని బ్రహ్మవైవర్తన పురాణం చెబుతుంది. అంటే vinayaka chavithi రోజు మాత్రమే తులసితో గణపతిని పూజించాలి. మిగతా ఏ రోజుల్లో కూడా తులసిని గణపతికి సమర్పించరాదు. అందుకే vinayaka chavithi రోజు మినహా మరే రోజు కూడా వినాయకుడికి తులసి సమర్పించరు. గణపతి యొక్క వివిధ రూపాల విశిష్టతల గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ వినాయక చవితికి మీ ఇంట్లో ఏ గణపతి రూపం పూజలు అందుకుంటుందో కామెంట్ చేసి చెప్పండి.